టాలీవుడ్ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ హైదరాబాద్ ట్రాఫిక్లో నిబంధనలు ఉల్లంఘించారు. రాంగ్ రూట్లో కారు నడిపినందుకు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆయనను నిలదీయగా, ఆయన అక్కడి నుండి పారిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బెల్లంకొండ శ్రీనివాస్ హైదరాబాద్ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారు. రాంగ్ రూట్లో కారు నడిపి ట్రాఫిక్ కానిస్టేబుల్ నిలదీయడంతో పరార్ అయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సెలబ్రిటీలు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. టాలీవుడ్ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ హైదరాబాద్ ట్రాఫిక్లో హల్చల్ సృష్టించాడు. రాంగ్ రూట్లో కారు డ్రైవ్ చేస్తూ రూల్స్ బ్రేక్ చేశాడు. ఇవాళ జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ కాలనీ వద్ద బెల్లంకొండ శ్రీనివాస్ సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ రాంగ్ రూట్లో దూసుకువచ్చారు. దీంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ అడ్డుకుని రాంగ్ రూట్లో రావడం ఏంటని నిలదీశాడు. దీంతో అతడు అక్కడి నుంచి ఆయన వెనక్కి వెళ్లిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సిన సెలబ్రిటీలు ఇలా నిబంధనలు ఉల్లంఘించడం ఏంటని ఈ వీడియోను చూసిన నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. బెల్లంకొండ శ్రీనివాస్ వంటి ప్రముఖులు ట్రాఫిక్ నిబంధనలను పాటించడం ద్వారా ప్రజలకు మంచి ఆదర్శంగా నిలవాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త వహించాలి.